Hi guys, welcome to our channel. It'smesumitha Rathod. ఈరోజు మేము సండే కదా, సండే కాబట్టి ఈరోజు సండే అంటే ఇంట్లో ఏదో ఒక స్పెషల్ ఉంటూనే ఉంటుంది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి నాటుకోడి, నాటుకోడి పులుసు పులుసు చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం నేను నాటుకోడి చికెన్ని ఒక కేజీ తెచ్చుకున్నాం. ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి అన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా కలుపుకోవాలో. టింగ్ టింగ్. ఫస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం. నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. కావాలంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి. టూ స్పూన్ ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇప్పుడే ఫ్రెష్గా పట్టే పట్టుకున్నాను. కావాలంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. రోట్లో దంచుకుని ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. నాకు టైం లేదు కాబట్టి మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఈ మొత్తాన్ని
రోకలిలో.
బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ ఎందుకు? పాపం కోడి అనుకుంటా. ఇప్పుడు దాసుకో.
కడకు కడ కడకు
సరసరగా ఉంది కదా లెగ్ పీస్. ఇదేందో మరి లెగ్ సన్నగా ఉంది. పాపం బక్క చిక్కిన కోడి. ఇప్పుడు మొత్తం కలిపేసాం కదా, మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే మీకు టైం ఉంటే వన్ అవర్ కూడా ఉంచుకోవచ్చు. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ లేకపోతే పావు గంట అట్లా. నాకైతే ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను వెంటనే ప్రిపేర్ చేసేస్తాను, కర్రీ స్టార్ట్ చేసేస్తా. Let's go. First అయితే ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మా ఆయన ఫస్టే కట్ చేసి ఇచ్చాడనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైపోయింది, ఆనియన్స్ వేసుకుందాం.
ఆనియన్స్ అండ్ కరివేపాకు కూడా వేసుకున్నా. కరివేపాకు వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది, అందుకోసమని కరివేపాకు కూడా వేసుకున్నా.
मैं
మరి ఆనియన్స్ మరీ ఎర్రగా కాలనివ్వకుండా నార్మల్గా కొంచెం మగ్గితే చాలు.
मम्मी మా పేరు
కొంచెం ఆనియన్స్ మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫుల్ దగ్గు వస్తుంది, కోల్డ్ అయింది, అయినా తప్పట్లేదు, నేనే చేయాలి నేనే చేయాలి వాళ్ళే తినాలి. అలా నేను కూడా తింటా అనుకోండి, అది వేరే విషయం.
వీడియో తీస్తుంది మాత్రం నేను.
వీడియో తీస్తుంది మాత్రం ఇక వీడు. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక చికెన్లో కూడా వేసుకున్నా కాబట్టి ఇక్కడ ఒక spoon one and half spoon వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలు కూడా వేసుకుంటున్నా. ఒక టూ మినిట్స్ ఈ టమాటాలు కూడా మగ్గనిద్దాం. చూడండి, టమాటాలు మగ్గినాయి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉంచుదాం, మళ్ళీ తర్వాత వచ్చి చూద్దాం. అంతవరకు మనం చేయడానికి రెండు పనులు ఉన్నాయి. అదేంటంటే జొన్న రొట్టెలు చేయడానికి జొన్న పిండి కలుపుకోవాలి, అలాగే ఇందులో మసాలాలు కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ పని చేద్దాం. కర్రీలోకి మసాలాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక అనాస పువ్వు, అలాగే ఇది సాజీరా, గసగసాల, రెండు మూడు కాల్మిర్చి, అదే ఏమంటారు దాన్ని, మిరియాలు మిరియాలు లవంగాలు, చెక్క, అలాగే నాలుగు యాలుక్కాయలు. ఇప్పుడు ఇందులో టూ త్రీ టూ త్రీ అదే ఎండుమిర్చి ఎండుమిర్చి ఇంకా ధనియాలు. నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి నా దగ్గర ధనియాలు లేవు, పౌడర్ ఉంది, పౌడర్ వేసుకొని రోట్లో దంచుకుంటా. ఇప్పుడు వీటిని ఫ్రై చేయాలి లైట్గా లైట్గా ఫ్రై చేసి, అలాగే ఇందులోనే మళ్ళీ అది ఉంటుంది కదా ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నా. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నేనైతే వేసుకుంటున్నా. ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకొని రోట్లో నూరుకుంటా. బాయ్. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలాని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉన్నాక ఇందులో కొంచెం వా వాటర్ ఊరినాయి కదా, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉండి తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ ముక్కలు ఈ ముక్కలు బాగా మెత్తగా, బాగా అంటే బాగా కాదు, నార్మల్గా మనం తినేలాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక టూ మినిట్స్ ఇలా వదిలేస్తున్నా. టేస్ట్ చేసుకుందాం ఫస్ట్. ఎగ్దమ్ ఉంది, సూపర్ ఉంది టేస్ట్ అయితే. తర్వాత ఇప్పుడు నేను జొన్న రొట్టెలు చేయడానికి జొన్న పిండి అయితే కలుపుకుంటా. మీరు కూడా నాతో పాటు వచ్చి చూసేయండి. మా పాప నాకెళ్ళి ఇంత ఇంత గుడ్లు వేసుకొని ఇట్లా చూస్తుంది, ఏం చేస్తుందని. ఏంటంటే కెమెరా ముందు నేను ఫోజులు ఇస్తున్నానని తన అభిప్రాయం. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఈ ముక్కలు బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా, ఒక గ్లాస్ నిండా వేసుకుంటున్నా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉండి ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కలు చాలా గట్టిగా ఉన్నాయి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడికితే మాత్రం కొంచెం మెత్తగా ఉండవు అవి. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించుకుందాం. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు నేను రొట్టెలు చేసుకుంటా. టైం అయితే చాలా అయిందండి, పదకొండు పన్నెండున్నర వస్తుంది, పన్నెండు అవుతుంది, పన్నెండున్నర కాలేదు కానీ పన్నెండు అవుతుంది. మా వాళ్ళు టిఫిన్ కూడా చేయాల, టిఫిన్ కూడా చేయకుండా వెయిట్ చేస్తున్నారు.
ఫస్ట్ అయితే జొన్న రొట్టెలు ఇక్కడ నేను సైడ్కి పెట్టుకున్నా, మీకు కనబడకపోవచ్చు. ఓకే, ఇక్కడ నాకు ప్లేస్ లేదు, అందుకోసమని ఇంకా ఈ ప్లాట్ఫారం మీదే చేసుకుంటున్నా. కింద కూర్చొని లేవడం, కూర్చోవడం, లేవడం ఎందుకులే అని గ్యాస్ని కొంచెం పక్కకు జరిపేసి ఇక్కడే చేసేసుకుంటున్నా. పొడి పిండితో కూడా చేస్తారండి రొట్టెలు, కాకపోతే అవి నాకు నచ్చవు. అందుకోసమని నేను ఇలా క్లాత్ మీద వేసి చేసుకుంటా. పొడి పిండితో చేస్తే అది తింటున్నప్పుడు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అనమాట. అందుకోసమని నేను ఇలా చేసుకుంటా. మ్యాక్సిమం అందరు అలానే చేస్తారు. అంటే మా వాళ్ళు మేమైతే ఇలానే చేసుకుంటాం. పొడి పిండితో అయితే పొడి పిండితో అయితే చెయ్యం, మాకు అది అలా ఇష్టం ఉండదు అనమాట తినడానికి. అది పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, పిండి పిండిలా అనమాట. పచ్చి పచ్చిగా అంటే పిండి పిండి అనిపిస్తుంది. అందుకోసమే నేను ఇలా క్లాత్ మీద చేసుకుంటా. పెనం ఇంకా హీట్ అవ్వలేదు. మనం ఈ రొట్టెలు చేసేటప్పుడు ఏంటంటే పెనం హీట్ అవ్వాలి బాగా. పెనం బాగా హీట్ అయితే అది అతుక్కోకుండా ఉంటుంది అనమాట. మనకు దోశ పోసిన వెంటనే ఎలా అయితే వచ్చేస్తుందో ఫ్రీగా అలా వచ్చేస్తుంది. అదే పెనం హీట్ కాకపోతే పెనానికి అతుక్కుపోతుంది. That's why పెనం బాగా హీట్ అవ్వాలి ఫస్ట్. ఒక్క ఫైవ్ మినిట్స్ ముందే పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇంతే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఏదో కూర కూడా అయిపోవచ్చింది. రొట్టెలు చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్ ఇంకా last one two three four four చేసా. ఈ ఫైవ్ సిక్స్, మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి సిక్స్ చేస్తున్నా. నాకైతే ఇష్టం ఉండదు జొన్న రొట్టెలు, కాకపోతే తింటా. కొంతమంది అయితే పడి పడి తింటారనమాట, చాలా ఇష్టం వాళ్ళకి. అందులో మా ఆయన మా ఆయన ఒకళ్ళు, ఆయనకి జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టం. మూడు పూటలు మూడు పూటలు పెట్టినా తింటాడు.
నాకైతే ఎందుకో ఇష్టం ఉండదు. అది నమిలేసరికి నా దవడలు వాసిపోతాయి. నాకు ఇష్టం ఉండదు అనమాట. కాకపోతే ఒకటి హాఫ్ అలా మాత్రం తింటా. నాన్ వెజ్ కర్రీస్లో జొన్న రొట్టెలు చాలా బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్ రొట్టెలు చేయడం కూడా. ఇంకా తర్వాత ఇది కూడా అయిపోయినాక ఇది తీసి పక్కన పెట్టేసి ఇంకా అన్నం పెట్టేసేయాలి. అన్నం ఎంత ఒక పావు గంటలో అయిపోతుంది. కుక్కర్లో పెట్టేయచ్చు, కాకపోతే కుక్కర్ ఉంది, కుక్కర్లో పెట్టేయచ్చు. కానీ ఇంకొంచెం అన్న ఎలాగో రొట్టెలు చేస్తున్నాం, అన్నం కూడా ఎక్కువ వండేస్తే ఇంకా మిగిలిపోతుంది, సాయంత్రానికి మళ్ళీ చల్లన్నం తినాలి. అందుకోసమనే అది నేను అన్నం కొంచెమే వండుతున్నా. ఇంకా చాలే, పొయ్యి మీద పెట్టేస్తే టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి ఇంకా వేరే గిన్నెలో కడిగేసా. కుక్కర్ గిన్నె కాకుండా వేరే గిన్నెలో కడిగేసా. అందుకే ఇది కూడా అయిపోయింది, కూర కూడా అయిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్ కొత్తిమీర తరుగు వేసుకోవాలి మనం. అంతలోకి కొత్తిమీర కట్ చేసుకుందాం. కూర అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చేత్తోనే కట్ చేసుకుంటున్నా, వేరే నైఫ్ ఏం అవసరం లేదు నాకు. మన చేతులు ఇంత షార్ప్గా ఉండగా ఇంకెందుకు నైఫులు దండగా కదా. రైమింగ్ బాగుంది. టేస్ట్ చూసి ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా అని పర్ఫెక్ట్. అన్నంలోకి రొట్టెలోకి సరిపోతుంది. గ్రేవీ కూడా చూడండి ఇలా ఈ స్ట్రక్చర్ ఉంటే సరిపోతుంది. ఇంకా రొట్టెల్లో కంటే గ్రేవీ ఉండాల్సిందే రొట్టెల్లోకి, అన్నంలోకి ఉండాలి కాబట్టి నార్మల్గా ఉన్న అన్నంలోకి తినేసేయచ్చు. రొట్టెల్లోకి మాత్రం గ్రేవీ కంపల్సరీ ఉండాల్సిందే. అయిపోయింది ఫ్రెండ్స్ నా నాటుకోడి చికెన్ కర్రీ అయిపోయింది. ఇంకా ఇవన్నీ తీసుకెళ్ళి హాల్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. Bye bye, until then.
తిన్న తిన్న తర్వాత కొంచెం వచ్చేది గణేష్ మంతు कोण खावछ?